హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే sunday vlog అండి. మార్నింగ్ అయితే నేను లేచేసరికి ఎయిట్ ఓ క్లాక్ అలా అయింది. లేచి ఇంకా బ్రష్ చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ రోజైతే రాగి జావ కాసానండి. అందరం అయితే ఇంకా రాగి జావ అయితే టిఫిన్ లాగా తీసుకున్నాము. ఇంకా ఇడ్లీలు దోశలు ఏమి వేయలేదు, ఇడ్లీ పిండి అది ఏమీ లేదనమాట, నానబెట్టాలి ఈరోజు. సో మార్నింగ్ అయితే ఇంకా రాగి జావ తాగేసిన తర్వాత పిల్లలు ఆడుకుంటాము అనేసి పార్కుకి అయితే వెళ్ళారండి. మా వారు పిల్లలిద్దరిని తీసుకుని పార్కుకి అయితే వెళ్ళారు. సో చక్కగా పిల్లలు అక్కడ ఆడుకుని అయితే జస్ట్ ఇప్పుడే వచ్చారు. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి ఇప్పుడు. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళిపోయింది కదా, సో నేను ఇంకేం చేశానంటే మొత్తం ఇల్లంతా నీట్గా సర్దేసుకుని ఇల్లంతా శుభ్రం చేసేసుకుని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి జడయ్యి వేసుకున్నానండి. ఇంకా మా వారు ఇంటికి రాలేదు, పిల్లల్ని దింపేసి మా వారు కూర తీసుకుని వస్తాననేసి బయటకైతే వెళ్ళారు. మరి ఏం కూర తీసుకొస్తారో తెలీదు. ఆయన త్వరగా వస్తే త్వరగా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని వంట అయితే చేసేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు కదండి, ఒత్తి రాగిజావ తాగాము, ఒక్కొక్క బనానా తిన్నాం కదా. సో ఇంకా మాకు ఆకలి వేస్తుంది అనమాట. ఆయన వచ్చేస్తే త్వరగా అన్నం వండాలా లేకపోతే పలావ్ చేయాలా ఏంటి అనేసి చూద్దాము అనేసి అనుకుంటున్నాను. ఆయన వస్తే ఏం కూర తీసుకొచ్చారో చూసి దాన్ని బట్టి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. కానీ మార్నింగ్ నుంచి vlog అయితే ఏమీ స్టార్ట్ చేయలేదు, జస్ట్ ఇప్పుడే vlog అయితే స్టార్ట్ చేశాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా వారు వస్తే ఏం కూర తీసుకొచ్చారో అది చూపిస్తాను మీకు. లివర్ దొరికిందైతే చూడండి, మా వారైతే వచ్చేసారు కదా, లివర్ అయితే తీసుకొచ్చారండి, మటన్ లివరు. ఎంత లివర్ ఇది?
Four hundred.
Four hundred rupees అంటండి. మటన్ లివర్ అయితే తీసుకొచ్చారు. ఇది లివరు ఎక్కువ ఉల్లిపాయ వేసుకోం కదా, సో అందుకనేసి మా వారు పప్పుచారు కూడా కాయి ఆ రెండు వేసుకుని తిందామంటున్నారు. ఇంకా పలావ్ చేసే పని లేదండి, అన్నం వండేసి పప్పుచారు పెట్టేస్తాను స్టవ్ మీద, లివర్ ఏమో ఫ్రై కింద చేసేస్తాను. సో ఈ నేను పప్పుచారు అయితే రెగ్యులర్గా కాస్తుంటే కాస్తాను కదా, ఈ లివర్ ఫ్రై నేను ఎలా చేస్తానో చూపిస్తాను. మీరు ఇంకా ఏమైనా బెటర్గా చేస్తే కనుక కామెంట్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం అయితే అలా ట్రై చేస్తాను. కానీ ఎంత చల్లగా ఉందో శ్రీవారి ఇది. సరే కట్టేసేయండి. ఫస్ట్ అయితే నేను పప్పుచారు కోసము కందిపప్పు అయితే నానబెట్టుకుంటానండి. కందిపప్పు నానడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఆ తర్వాత నేను కూర ఒక పక్కన అన్నం ఒక పక్కన అయితే వండేస్తాను. సో కందిపప్పు కొద్దిసేపు నానబెడతాను. పల్చగా కావాలి శ్రీవారు,
ఎట్లయినా పర్లే,
హాఫ్ గ్లాస్ వేస్తాను అంతే.
మరీ ఎక్కువేం కాయకు, ఎందుకంటే మిగిలిపోద్ది.
పొద్దున్న సాయంత్రం చేస్తాను.
Hop a little, jump a little, one, two, three. Stamp a little, skip a little, tap one knee, dance a little, twist a little, shake your hand, yawn a little, sleep a little in your bed.
భలే పాడావమ్మా బంగారు తల్లి, కన్ను
నాకు ఇంకా
ఇంకా పాడమ్మా. కందిపప్పు అయితే పక్కన పెట్టానండి. అలాగే నేను చింతపండు కూడా నానబెట్టుకోవడం కోసం అయితే ఒక కళాయిలోకి నీళ్ళు తీసుకుని చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ మీద నేను బియ్యం కడిగేసి పెట్టేస్తాను. ఈరోజు సండే కదండి, అండ్ కూరలు కూడా కొంచెము స్పెషల్గా ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువగానే తింటారు. అందుకనేసి నేను సండేస్ ఇలా మంచి మంచి కూరలు లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగానే వంట అయితే చేస్తానన్నమాట. మిగిలిన మళ్ళీ పిల్లలు తర్వాత ఏమన్నా తింటారులే అనేసి ఇంక ఇదిగోండి బియ్యం అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నీట్గా అయితే వాష్ చేసేస్తున్నాను. బియ్యం రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకుని తర్వాత అయితే దాంట్లోకి మంచినీళ్ళు ఉంటాయి కదండి, తాగే నీళ్ళతో నేనైతే అన్నం అయితే వండుతాను అనమాట. ఇంకా ఒక స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. మరొక స్టవ్ మీద ఏమో మా వారు ఇప్పుడు మటన్ అయితే తీసుకొచ్చారు కదా, అదైతే వండుతానండి. అదే లివర్ పీసెస్ అయితే తీసుకొచ్చారు కదా అది. సో స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకున్నానండి. నూనె అయితే వేసుకుని నూనె అయితే వేడి వేడి ఎక్కిస్తున్నాను. ఆ నూనె వేడెక్కడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు జస్ట్ ఒక రెండు తీసుకున్నాను చిన్న చిన్నవి. ఇదిగోండి నూనె వేడెక్కిపోయింది. దాంట్లోకి ఫస్ట్ అయితే దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ అయితే వేసుకున్నాను. ఒక పలావాకు అయితే వేసుకుని దాంట్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం అయితే దీంట్లోకి పసుపు అలాగే ఉప్పు అయితే వేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశానండి. కొద్దిసేపు ఇది మగ్గబెట్టేశాను. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు ఉల్లిపాయలు వేయంగానే వేసేసుకోవచ్చు, నేను మర్చిపోయాను అనమాట వేయడము. సో కరివేపాకు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. ఇది ఇంట్లో చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడి అండి. సో అది వేసేసుకుని తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ మొత్తం బాగా వేగేలాగా మూత అయితే పెట్టేశాను. కాసేపటికి ఇది చక్కగా నూనె అంతా తేరుకుని బాగా ఏగిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకున్నానండి. వేసుకుని దాన్ని కూడా కారాన్ని నూనెలో కాసేపు అయితే వేగనిచ్చేసాను. ఇప్పుడు మటన్ మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నానండి. తీసుకుని దీంట్లోకి అయితే వేసుకున్నాను.
సో మొత్తం అన్నీ వేసేసుకుని కాసేపు నూనెలో అయితే వేగనిచ్చేసానండి. ఇంక ఇలాగ అడుగంటేస్తుంది అనుకున్నప్పుడు దీంట్లోకి అయితే నేను మటన్ ముక్కలు అయితే ఉన్నాయి కదండి, లివర్ పీసెస్, వాటన్నిటిని తీసుకొచ్చి ఇందులోకి అయితే వేసేసుకుని ఉల్లిపాయలు బాగా దిట్లకి అంటుకునేలాగా మిక్స్ అయితే చేసేసి మూత అయితే పెట్టేశాను. కొద్దిసేపటికి ఇలాగా నూనె ఎంత పైకి అయితే తేరుకుంటూ వచ్చిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే వేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టేశానండి. ఈ వాటర్ వేసుకుని మధ్య మధ్యలో మూత అయితే ఓపెన్ చేసుకుని తిప్పుకుంటూ ఉన్నాను. ఇలాగైతే నూనె తేరుతూ వాటర్ అయితే ఇంకిపోతూ వస్తుందనమాట. సో మధ్య మధ్యలో అలాగ అడుగంటకుండా ముక్కలన్నిటికి ఈవెన్గా ఉప్పు పసుపు ఇవన్నీ స్ప్రెడ్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక నూనె మాత్రమే తేలుతూ పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కూర అయితే మాత్రము చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంకంతే, రైస్ కూడా స్టవ్ మీద పెట్టాను కదా, అది కూడా ఉడికిపోయిందండి. అన్నాన్ని అయితే వాష్ చేసి నెక్స్ట్ అదే స్టవ్ మీద అయితే నేను పప్పు ఇందాక నానబెట్టాను కదండి కందిపప్పు, దాన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం అయితే వాష్ చేసుకున్నాను కదా, మళ్ళీ మేము పప్పుచారు అయ్యాక మేము తినేసరికి చల్లారిపోద్ది కాబట్టి ఈ అన్నాన్ని నేను మేము తినే వరకు థర్మాకోల్ బాక్స్లో అయితే పెట్టుకుంటానండి. సో అప్పుడు మనకి అన్నం అయితే వేడిగా ఉంటుందన్నమాట. పప్పు కూడా విజిల్స్ అయిపోయిన తర్వాత పప్పునైతే తీసేసానండి. ఇంకింతే, పప్పు అయితే మాత్రము బాగా ఉడికిపోయింది. ముందుగానే నానబెట్టుకున్నాను కదా, పప్పు గుత్తితో దాన్ని మెత్తగా మెదిపేసి నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం అయితే తీసేసుకుని చింతపండు రసాన్ని ఇందులో వేసుకుని పప్పుచారులోకి కావలసినంత ఉప్పు అలాగే కారము అయితే వేసుకుని దీంట్లోకి కొత్తిమీర వేసుకుని మరిగించుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. కొత్తిమీర అయితే ప్రస్తుతానికి ఇంట్లో అయితే లేదు, సో అందుకనేసి కరివేపాకు అయితే వేసుకున్నాను అనమాట. అంతే, దాన్ని మరిగిచ్చేస్తున్నాను ఒక పక్కన. మరో పక్కనేమో తాలింపుకైతే అన్నీ రెడీ చేసుకున్నానండి. తాలింపు వేగిపోయిన తర్వాత ఈ పప్పుచారులు అయితే వేసేసాను. ఆ తాలింపుది ఎక్కడ తీసుకున్నామని చాలామంది అడుగుతారు, అది ఇండస్ వ్యాలీ నుంచి పంపించారండి. తర్వాత ఏమో ఈ కుక్కర్ ఇవన్నీ కూడా ఇండస్ వ్యాలీయే. ఇండస్ వ్యాలీలో లింక్స్ అయితే ఇస్తానండి. సేమ్ లింక్స్ ఇవ్వకపోయినా నేను ఇచ్చే లింక్స్ ద్వారా మీరు ఓపెన్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత అప్లై కూపన్ అని ఉంటుందండి. అక్కడ బీపీటీ వాళ్ళు ఉపయోగిస్తే మీకు వస్తుందన్నమాట. చాలామంది కూపన్ ఎలా అప్లై చేయాలో తెలియట్లేదు బావని అని అడుగుతున్నారు. ఇంకోండి, వంట అయ్యేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయ్యింది. మేము మార్నింగ్ నుంచి టిఫిన్ అయితే రాగి జావే తాగాం కదా, ఆకలేస్తుంది త్వరగా అన్నం పెట్టేసి అన్నారు మా వారు. ఇంకా వేడి వేడిగా అన్నీ వేసుకుని తిన్నామండి. చాలా బాగున్నది పప్పుచారు ఏంటి కూర ఏంటి ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇంకా త్రీ థర్టీ ఆ టైంకి మా వారు త్రీ ఓ క్లాక్ అలా అవుతుంది. పొద్దున్నుంచి నేను అసలు టీయే తాగలేదు, నాకు కొంచెం టీ పెట్టివ్వి అని అడిగారు. ఇంకా పాలు అయితే కట్ చేసి ఒక పక్కన పాలు మరిగిస్తూనే మరో పక్కన మా వారికి అయితే టీకి అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా పాలైతే ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, దాంట్లోకి చింత అది చింతపండు అంటున్నాను చూడండి, టీ పొడిని తర్వాత పంచదార అయితే వేసుకున్నాను. టీ పొడి ఏది యూజ్ చేస్తావు, టీ మంచి కలర్ వస్తుంది భవానీ అని చాలామంది అడుగుతున్నారు. టీ పొడి అయితే నేను చక్ర గోల్డ్ అయితే యూజ్ చేస్తున్నానండి. చక్ర గోల్డ్ మనకి డైరెక్ట్ ప్యాకింగ్స్తో ఉన్నదైతే ఎక్కువ కాస్ట్ పడుతుంది. అలా కాకుండా మనకి హాఫ్ కేజీ ప్యాకెట్లు లూజ్ అయితే అమ్ముతారనమాట చక్ర గోల్డ్ అనేసి. నేను అవి అయితే తీసుకుంటానండి. అదైతే తీసుకుంటే చాలా రోజు వచ్చేస్తుంది. ఎందుకంటే మా మా వారు ఒక్కరే తాగుతారు కదా ఇంట్లో టీ.
మా అత్తయ్య వాళ్ళు వస్తే కానీ మాకు అది సేల్ అవ్వదు. ఇంకా మా వారు ఒక్కరే కాబట్టి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానంటే నాకు చాలా నెలల పాటు ఆ టీ పొడి అయితే సరిపోతుందనమాట. ఇంకా మేమైతే భోజనాలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి గిన్నెలు అయితే క్లీన్ చేయలేదండి. ఆ గిన్నెలు అయితే ఇప్పుడు నేను టక్టకా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడికి పని అయ్యేసరికి మనకి వన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా కొద్దిసేపటికి పిల్లలు ఎలాగ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి కదా అని అనుకున్నానండి. కానీ కరెక్ట్గా అదే టైంకి టీచర్ అయితే మెసేజ్ పెట్టారనమాట, ఈరోజు డ్యాన్స్ క్లాసు లేదు, బోనాల కారణంగా రోడ్లన్నీ సికింద్రాబాద్ నుంచి వచ్చే స్టూడెంట్స్కి బ్లాక్స్ అయిపోయినాయి, సో అందుకనేసి ఈరోజు డ్యాన్స్ క్లాస్ లేదు అన్నారు. నేనైతే లిటరల్లీ చాలా ఫీల్ అయ్యానండి. ఎందుకు అంటే మేము మొన్నటి నుంచి బయటికి ఎక్కడికైనా వెళ్దాము, అసలు బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అని మా వారిని అడుగుతుంటే, పిల్లలకి డ్యాన్స్ పోతుంది కదా ఎక్కడికి వెళ్దాము, వీకెండ్స్లో ఉంటుంది డ్యాన్సు, సో అందుకని మనం ఎక్కడికి తిరగలేకపోతున్నాము అనేసి అనుకున్నాం అనమాట మేము. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి, టీచర్ సెలవైనప్పుడు ఒక్కరోజు ముందు అస్సలు చెప్పరండి. కరెక్ట్గా ఇంకొక వన్ అవర్లో క్లాస్ స్టార్ట్ అవుతుంది, టూ అవర్స్లో మనం డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కరెక్ట్గా మెసేజ్ పెడతారనమాట. వాళ్ళదేదో నిన్న డ్యాన్స్కి వెళ్ళాం కదా సాటర్డే, అప్పుడే రేపొద్దున్న ఉండదు అనేసి చెప్పేసి ఉంటే కనుక నిన్న నైటే మేము చక్కగా మొన్నటి నుంచి వికారాబాద్లో వాటర్ ఫాల్స్ ఏవో ఉంటాయంట కదండి, సో అది ఎప్పుడు చూడలేదు కదా, అవి చూడడానికి వెళ్దాము, మళ్ళీ సమ్మర్లో వాటర్ ఫాల్స్ నీళ్ళు ఉండవు, ఇప్పుడే వెళ్ళాలి అనేసి అంటున్నారన్నమాట మా వారు. నేను అన్నాను మళ్ళీ డ్యాన్స్కి ఫోర్ థౌజండ్ ఫీజు కడుతున్నాము, వారానికి రెండు రోజులే ఉంటుంది కదా, మానిపించడం ఎందుకులే శ్రీవారు, నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్దాంలే అన్నాను. కరెక్ట్గా ఎంచక ఈ సెలవు ఏదో నిన్న నైట్ చెప్పుంటే గనక నిన్న నైట్ డ్యాన్స్ క్లాస్ అవ్వంగానే వికారాబాద్ వెళ్ళిపోయి అక్కడ చక్కగా ఒక నైట్ రెస్టారెంట్ భోజనం అవి చేసి నెక్స్ట్ డే వికారాబాద్లో ఎంజాయ్ చేసి అలా వద్దామని అనుకున్నాము. బట్ డ్యాన్స్ కదా అని మానేసాము. ఇంచక్క నిన్న చెప్పుంటే ఈ పాటికి మేము వికారాబాద్లో ఉండేవాళ్ళమండి. ఇంకంతే, అవ్వలేదు అలాగా. మీకు ఎవరికైనా వికారాబాద్ గురించి ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్పారంట బాగుంటుంది వికారాబాద్ వెళ్ళండి అని, సో వెళ్దాం అంటున్నారు. మేము ఎప్పుడు వెళ్ళలేదు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. ఇంకైతే నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇంకా బట్టలను కూడా ఆరేసేసుకుంటున్నాను. మా వారైతే మాత్రము వీడియో తీయండి శ్రీవారు అంటే మా వారు నేను తీస్తానులే రా అనేసి అన్నారు. ఇంకా ఆయన అయితే వీడియో తీస్తున్నారు. మరి ఏంటి ఇప్పుడు ప్లాను, డ్యాన్స్ క్లాస్ అవి లేదు కదా అనేసి అంటే ఎక్కడికైనా బయటికి వెళ్దాంలే, ఇంక ఇంట్లో ఉండి ఏం చేస్తాము అనేసి అన్నారు. అంటే ఈరోజు భోజనం కూడా మాది ట్వెల్వ్ థర్టీ కల్లా అయిపోయింది కదండి. వన్ ఓ క్లాక్ కల్లా ఇంట్లో పనులన్నీ అయిపోయి ఖాళీగా కూర్చున్నాం అనమాట. ఇంకా ఇంకా డ్యాన్స్ ఉంటే చక్కగా అలా డ్యాన్స్కి పిల్లల్ని తీసుకెళ్ళిపోయి నేను మా వారు సరదాగా మాట్లాడుకుంటూ పార్కులో అలా అలాగా రౌండ్లు అయితే వేస్తాం వాకింగ్. బట్ ఇంకా వెళ్ళట్లేదు కదా బయటకి ఎక్కడికైనా వెళ్దాము అనేసి అన్నారు. మా షాను మను ఏమో బయటకి ఎక్కడికైనా వెళ్తే పార్కు దగ్గరికి మాత్రమే వెళ్దాము, మేము ఎంజాయ్ చేసేలాగా ఉండాలి బయటికి వెళ్ళేలా అనేసి అంటున్నారు. అసలు ఏది కానీ టైం కదండి, ఎక్కడికి వెళ్దామన్నా ఏది కానీ టైం. మళ్ళీ మండే నుంచి స్కూల్ యాజ్ యూజువల్, పిల్లలకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి, యూనిట్ టెస్ట్లు. సో ఇంకెక్కడికి వెళ్తాకుండట్లేదు. ప్రజెంట్ మన ఛానల్ మన ఛానల్ అనే కాదు, యూట్యూబ్లో అందరికీ వ్యూస్ చాలా డౌన్ అవుతున్నాయి కదా. మొన్న ట్రిప్ వీడియోలు కొంచెం బాగానే వెళ్ళినాయి, నలభై వేలు యాభై వేలు అలా వెళ్ళినాయి కదా. మళ్ళీ ఎక్కడికైనా చిన్న ట్రిప్, లోకల్ ట్రిప్ వేద్దామా అనేసి అనిపిస్తుంది. బట్ అస్సలు పిల్లలతో కుదరట్లేదండి. లిటరల్లీ నాకు మా అమ్మ మీద బెంగ వచ్చేసింది చెప్ తెలుసా మీకు. ఎందుకంటే నేను అసలు ఈసారి సమ్మర్లో మా అమ్మ దగ్గర ఉన్నది చాలా తక్కువ. నరసాపురం వెళ్తున్నాను, just one or two days ఉండడము, మళ్ళీ వెంటనే హైదరాబాద్ వచ్చేయడము, మళ్ళీ వెళ్ళడము, వన్ ఆర్ టూ డేస్ ఉండడము, హైదరాబాద్ వచ్చేయడము, అలా జరిగింది కదండి. సో ఇంకా అసలు అమ్మ దగ్గర ఉన్న ఫీలింగే లేదు. లాస్ట్ ఇంకా సెలవులు అయిపోతున్న లాస్ట్ టెన్ డేస్ నరసాపురంలో ఉందామనేసి వెళ్ళాను. మా వారేమో నాకు డ్యూటీ క్యాన్సిల్ అయిపోయింది, హైదరాబాద్ వచ్చేసా నువ్వు అనేసి అన్నారన్నమాట. ఇంకా హైదరాబాద్ వచ్చేసాను. తర్వాత నుంచి పిల్లలకి స్కూల్ స్టార్టు, ఇంకా మళ్ళీ బిజీ బిజీ షెడ్యూల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అదే మా అమ్మ కూడా అంటుంది, అసలు వచ్చి ఉన్నదే లేదమ్మా, రావచ్చు కదా, ఒక రెండు రోజులు ఉండొచ్చు కదా అనేసి అంటుంది. నాకు కూడా బెంగగానే ఉందమ్మా, ఎప్పుడు వస్తానా అని చూస్తున్నాను. దసరా సెలవులు ఇవ్వంగానే వస్తానమ్మా అనేసి చెప్తున్నాను. మరి దసరాలో మా ప్లాన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలీదు. ఎందుకంటే మావయ్య గారు అరుణాచలము, రామేశ్వరము ఇలాగ మమ్మల్ని తీసుకెళ్ళండి ఆ గుడులకి అని అడిగారండి. మా వారు అవి ప్లాన్ చేస్తాను అనేసి అంటున్నారు. చూడాలి ఏది ఎలా జరుగుతుందో అని
అనమాట. ఇప్పుడైతే శ్రీవారు ఎక్కడికి వెళ్తున్నాం శ్రీవారు? ఇప్పుడు మనం కాప్రా అంటండి.
కాప్రా.
ఎందుకు శ్రీవారు కాప్రా అయితే వెళ్తున్నామండి? ఎందుకంటే వాళ్ళ కొలిగ్ ఎవరో చెప్పారంట, అక్కడ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి, ప్లస్ గేటెడ్ కమ్యూనిటీలోనే ఫిఫ్టీ ల్యాక్స్కే మనకి ఫ్లాట్ అయితే వస్తుందని చెప్పారంటండి. సరే కొత్తది ప్లస్ గేటెడ్ కమ్యూనిటీలో తక్కువ రేటుకి వస్తుందంటే ఏంటో చూసొద్దాం పదా అంటున్నారు. నాకు కూడా ఇలా ఇల్లులు చూడడం అంటే చాలా సరదా అండి. మా ఆయన ఎక్కడికైనా ఇల్లు చూస్తాకి వెళ్దామంటే నేను ముందే రెడీగా ఉంటాను, ఎందుకంటే నాకు చాలా నచ్చుతుంది ఇల్లు చూడడము. సో ఇప్పుడైతే అలాగా ఏదో కాప్రా దగ్గర హౌసెస్ ఉన్నాయంటండి, చూడడానికి అయితే వెళ్తున్నాం మేము. మరి పిల్లల్ని తీసుకుని వెళ్తున్నా, వీళ్ళు ఏ బండి మీద పడుకుని పోతారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి బాబు దా, మా మను చూడండి ఎంత బాగా రెడీ అయ్యింది. ఇదిగోండి మా మను చూడండి, ఎక్కేసే బండి ఎక్కేసే. మా షాను బంగారం ఏది? మా షాను నేను మామూలుగానే రెడీ అవుతాం. మా మను వాళ్ళ డాడీ మ్యాచింగ్ వేసుకున్నారు, నేను నేను మా షాను మ్యాచింగ్ వేసుకున్నాం కదా మా షాను.
వావ్ అనిపించిందండి నాకు ఇల్లు చూడంగానే. ఎంత బాగుందో చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇది ఏంటి కాప్రా అని చెప్పారండి మా వారు. మేము ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైము గూగుల్లో వెతుక్కుంటూ ఈ ప్లేస్కి అయితే వచ్చాము. ఇది చాలా చాలా బాగుందండి. ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి ఆ మొత్తం అపార్ట్మెంటు, ఫిఫ్టీ ఎయిట్ ఫ్లాట్స్ అంట. బట్ కాకపోతే స్క్వేర్ ఫీట్ అయితే చాలా చిన్నది, థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే ఉందన్నమాట ఇది.
టూ బిహెచ్కే ఇది. ఇందులో మళ్ళీ వన్ బిహెచ్కే ఉన్నాయి, త్రీ బిహెచ్కే ఉన్నాయి. కాకపోతే ఎస్ఎఫ్టీ అన్నది చాలా తక్కువ వస్తుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ లేకపోతే లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తున్నదండి. ఇప్పుడు మేము చూస్తున్నది థౌజండ్ ఎస్ఎఫ్టీ డబుల్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు వరకు మీకు చూపించింది ఇది హాల్ అండి. ఇందాక ఒక బెడ్రూమ్ చూపించాను కదా, అది కిడ్స్ బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. ఇప్పుడు ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఆ హాల్కి పక్కన ఒక బెడ్రూమ్ ఉంది, హాల్కి ఎదురుగుండా ఒక బెడ్రూమ్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చిన్నగానే ఉందండి. మంచం వేసుకుంటే మనకు పెద్దగా ప్లేస్ అయితే ఏమీ ఉండదు. ఇదిగోండి, ఇంతే ఉంది బెడ్రూమ్ అయితేని. ఇంకా ఈ House అయితే మాత్రం మనకి మొత్తానికి ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. మనం ఏమన్నా బార్గెన్ చేసామంటే కొంచెం ఫార్టీ సెవెన్కి అయితే రావచ్చు అని అనుకుంటున్నామండి. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. మళ్ళీ మనకి కామన్గా ఇంకొక బాత్రూము బయట హాల్లో ఒక బాత్రూమ్ అయితే వచ్చిందనమాట. House అయితే మాత్రము రెడీ టు మూవ్ అన్నట్టే ఉందండి. కాకపోతే మనము ఏమైనా వర్క్ చేయించుకోవాలి అంటే కబోర్డ్స్ లాంటివి కట్టించుకోవాలి. అంటే దాన్ని ఏమంటారు, వుడ్ వర్క్ లాంటివి చేయించుకోవాలి. తర్వాత పైనంతా సీలింగ్ అయితే చేయించుకోవాలన్నమాట. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఉన్న బిల్ ఒక ఫ్లాట్ అండి. ఇదిగోండి వంటగది కూడా బాగుంది. వంటగది నాకు నచ్చింది, పెద్దగా వచ్చింది వంటగది. కౌంటర్ టాప్ కూడా ఇలా పెద్దగా ఉంటే నాకు బాగుంటుంది అనమాట వీడియో షూటింగ్ అది కూడాని. సో ఇలా అయితే ఉందండి. ఇది వంటగది. వంటగది నుంచి మనకి ఒక బాల్కనీ కూడా వచ్చిందనమాట. మీకు మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. అది ఎంట్రన్స్ అండి. ఇది హాలు, అదొక బెడ్రూము, హాల్కి ఎదురుగుండా ఇంకొక బెడ్రూము, తర్వాత ఇది వంటగది. వంటగదిలో మనకి ఇలాగ బాల్కనీ అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్ కట్టి అంటే కట్టడం స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అయిందంటండి. అపార్ట్మెంట్లోకి ఓపెన్ అయ్యి వన్ ఇయర్ అయితే అవుతుందంట. ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారు అపార్ట్మెంట్లోకి. ఇంకా ఇందులో మొత్తం అన్నీ సేల్ అయిపోయినాయి అంట. మూడే మూడు ఖాళీ ఉన్నాయి అని చెప్పారు. టూ బిహెచ్కే అయితే ఇది ఖాళీ ఉంది అని చూపించారనమాట మాకు. ఇంకొకటి ఏమో సెకండ్ ఫ్లోర్లో ఉందన్నారు. ఒకవేళ మనం తీసుకునేలా ఉంటే ఎప్పుడైనా పైనే తీసుకుంటే వెంటిలేషన్ బాగా వస్తుంది కదండి. సో ఇంకోండి, ఇదైతే మళ్ళీ బాల్కనీలో నుంచి నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. కొంచెం వర్క్ అయితే చేయించాల్సి వస్తుంది. పైనంతా సీలింగ్ వేయించుకోవాలి, కబోర్డ్స్ అవి కట్టించుకుని వుడ్ వర్క్ అయితే చేయించుకోవాలన్నమాట మనము. ఇది ఒక బెడ్రూమ్ అండి, కిచెను, అదేమో కామన్ బాత్రూము, ఈ పక్కన ఇంకొక బెడ్రూమ్ అయితే ఉందన్నమాట. వెంటిలేషన్ అయితే అసలు కొదవే లేదండి, చాలా ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. తర్వాత అయితే ఇందులోనే మనకి ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కింద ఒక చిన్న జారీ బల్ల అయితే ఉంది. తర్వాత ఓపెన్ అది జిమ్ అయితే ఉందండి. ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లస్ వాళ్ళు ఆ జిమ్ని అయితే యూటిలైజ్ చేసుకోవచ్చు అంట. ఇదేమి మరీ పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాదు, సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. కాకపోతే మనకి కారిడార్ అంతా చాలా స్పేషియస్గా కట్టారన్నమాట ఖాళీగాని. ఈ కింద చూడండి, మనం ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కిందకి చూస్తుంటే మరీ ఖాళీగా బాగా కట్టారండి. వెంటిలేషన్కి
ఇబ్బంది లేదు. మళ్ళీ ఫ్లాట్కి ఫ్లాట్కి అటాచ్ ఏమంటే ఏమీ లేకుండా ఇలా ఖాళీ వచ్చేలాగా కట్టారనమాట. బాగా నచ్చింది నాకైతేని. అయితే తీసుకుంటాకి ఒకటే ప్రాబ్లం అనమాట. ఏంటంటే ఇది మా హస్బెండ్ ఆఫీస్కి పదిహేను కిలోమీటర్ల దూరం అయితే వచ్చేస్తుంది. చాలా దూరం కదండి, ఇంత దూరం నుంచి రావాలి అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. నెక్స్ట్ షాను మను వాళ్ళకి స్కూలు పదిహేను కిలోమీటర్ల దూరం అయిపోతుంది. ఇక్కడ దగ్గరలో మనకి కేవీ స్కూల్ అయితే ఏమీ లేదు. పోనీ తిరుమలగిరి కేవీ చూద్దాము అంటే అది నైన్ కిలోమీటర్స్ దూరం అయితే వస్తుందన్నమాట. మనకి ఏంటంటే కేవీ స్కూల్లోని ఫైవ్ కిలోమీటర్స్ లోపు ఉంటేనే మనకి పిల్లల్ని తీసుకుంటాం అనేసి ఒక రూల్ ఉంటుంది. వన్స్ జాయిన్ అయిపోయాక ఆ రూల్ ఏం పట్టించుకోక్కర్లేదు. కానీ పిల్లలు ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి ప్రతిరోజు అంటే చాలా దూరం అయిపోతుంది కదండి పిల్లలకి. సో మరి ఎందుకంత పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అనేసి వద్దులే అనేసి అనుకున్నాం అనమాట మేము. కాకపోతే అసలు తీసుకుంటే చాలా బాగుంటుంది, మన బడ్జెట్లో వస్తుంది కదా అనేసి చాలా అనిపించిందండి మాకు. మనము పెద్ద ఎక్కువగా కూడా లోన్కి ఎక్కువ ల్యాక్స్ అప్పు చేయక్కర్లేదు కదండి. మన దగ్గర ఉన్న గోల్డ్ అవి పెట్టుకున్నా మినిమంగా కొంచెము లోన్ తీసుకుంటే సరిపోతుంది. మరి కోటి కోటి రూపాయల్లో అపార్ట్మెంట్స్ చూసేదానికన్నా ఇది తక్కువ budget plus brand new apartment అయితే వచ్చేస్తుంది కదా అని అనిపించింది. కానీ చాలా దూరం అండి, మాకే జర్నీకి చాలా టైం పట్టేసింది. మనం ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా చాలా దూరం వచ్చేస్తుంది అనమాట ఇది. అండ్ ఈ ఏరియాలో కాప్రా అంటండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. చాలా ఖాళీ స్థలాలు ఉన్నాయి, కొత్త కొత్త అపార్ట్మెంట్స్ అయితే చాలా కడుతున్నారన్నమాట. అందుకనేసి ఇటు సైడ్ మనకి తక్కువ కాస్ట్కి అయితే వస్తుందండి. ఖాళీగా ఉన్నామనేసి వెళ్ళేసి అలాగైతే చూసి అయితే వచ్చేసామండి. నాకు ఇల్లు చూసినప్పుడు ఏదో తెలియని ఆనందం వస్తుంది.
చాలా రోజులైంది మనం వచ్చి.
అప్పుడు అక్కడ పైన అది అక్కడ చేసేవాళ్ళం కదా,
పైన చేసేదాన్ని కదా. కదా చూసుకోండి గ్రౌండ్,
ఈ గ్రౌండ్ అంతా రన్నింగ్ చేసేదాన్ని.
గ్రౌండ్ అంతా రన్నింగ్ చేసేదాన్ని. ఇప్పుడు గుర్తొచ్చింది బిడ్డకి. ఇక్కడ చింతకాయలు ఏరుకునే వాళ్ళం కదా,
అక్కడ రూమ్స్ ఉండేవి, ఆ రూమ్స్ లో కూడా కరెక్ట్ చేసేవాళ్ళు.
చేసేవాళ్ళం.
వాకింగ్ కాదు, అప్పటి నుంచి ఇప్పుడు ఇంకా స్విమ్మింగ్ పూల్ అవ్వలేదు.
అక్కడ పైన అట్టం అయ్యేసరికి
అవే అది అవ్వదు. ఇక్కడ ఏంటో కట్టారు శ్రీవారు.
అది స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు మార్చుకోవడానికి.
ఆహా,
ఇక్కడ అప్పుడు మెట్లు ఆడుకునేవాళ్ళం.
అక్కడ చింతకాయలు, ఆ పైన చింతకాయలు కోసుకునేవాళ్ళం కదా మనం, గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది.
ఆల్ఫాబెట్స్, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ కార్డ్ చేసుకురావాలంట ఇప్పుడు. మొన్నేమో హిందీ చేసాం.
ఆహా.
ఏంటి ఏం చెయ్యాలి?
నేను కట్ చేసి ఇచ్చేస్తాను అట్ట ముక్కలు. ఏబిసిడీలు రాసుకున్నా.
అది
ఆ?
ఈజీ పీజీ అంట చేసేస్తుందంట.
చేసే అయితే.
ఇక్కడ మేము టూ ఇయర్స్ క్రితం షానుని మనుని ఇక్కడ నేను కరాటే దగ్గర తీసుకొచ్చేదాన్నండి. ఉండు ఒకసారి. అప్పుడు మా మను ఏమి కరాటే చేసేది కాదులే, మా షానుని తీసుకుని వచ్చేదాన్ని. మీకు గుర్తుందా లేదా? అప్పుడు కూడా వ్లాగ్స్ చేసేదాన్ని. ఇప్పుడు ఇంకా ఈ రోడ్లో ఇలా వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఆగామన్నమాట. ఎలా ఉందో గ్రౌండ్ చూసుకుందాం ఒకసారి అని. స్వీట్ మెమరీస్ మా షాను మర్చిపోయిందండి ఫస్ట్, మళ్ళీ చాలాసేపు చూడగా ఇప్పుడు గుర్తొస్తున్నాయి మెమరీస్ అన్ని గుర్తొస్తున్నాయి. షాను మరి శౌర్య గుర్తున్నాడా? వెళ్దామా శౌర్య దగ్గరికి? వెళ్దామా శ్రీవారు సుష్మా వాళ్ళ ఇంటికి వెళ్దామా? ఇక్కడ మాత్రం క్రికెట్ చాలా చాలా బాగా ఆడతారు అసలు. అప్పుడు అస్తమా అని గొడవలు పెట్టేసుకునేదాన్ని. బాల్ అంత మాట వచ్చి తలకు తగిలేసేదండి. చూసుకుని కొట్టాలి కదా చూసుకుని కొట్టాలి కదా అనేసి పేరెంట్స్ అందరం గొడవ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు మా అబ్బాయిలతోటి.
ఈరోజు నాకు ఎన్ని ఎన్ని మెమొరీస్ అయితే గుర్తొచ్చి ఏదో తెలియని ఆనందం అయితే వచ్చేసిందండి. పిల్లల్ని ఈ గ్రౌండ్కి ప్రతిరోజు నడుచుకుంటూ తీసుకుని వచ్చేదాన్ని అనమాట. అప్పుడు మాకు ఇది లేదు, స్కూటీ అయితే లేదనమాట. ఇంకా నడుచుకుంటా పిల్లల్ని ఇక్కడికి కరాటేకి అయితే తీసుకుని వచ్చేదాన్ని. వారంలో మూడు రోజులండి. అయినా కూడా మళ్ళీ ఈవినింగ్స్ వాకింగ్ ఏమైనా చేయాలి అన్నా సరదాగా మాట్లాడుకోవడానికి మా హస్బెండ్తో ఉంటుందనేసి ఇక్కడికైతే డిన్నర్ అవి చేసేసాక బైక్ అయితే వేసుకుని వచ్చి సరదాగా ఇక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళము. తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడు మేము పాతది మల్కాజ్గిరిలో ఇల్లు ఉండేది కదండి, మేము ఉన్న ఇల్లు. ఆ ఇల్లు ఎలా ఉంది, అసలు ఆ ఏరియా ఎలా ఉంది ఏంటి అని అలా రోడ్ల మీద అంతా వచ్చాము. అప్పుడు షాను మను చదువుకున్న యూకేజీ స్కూల్ ఉంది కదండి, షాను అందులో యూకేజీ ఫస్ట్ క్లాస్ చదువుకుంది. శంకర్ విద్యాలయ స్కూల్ అనమాట. ఆ స్కూల్ చూసుకుని ఇది మా స్కూలే అని మురిసిపోయింది మా షాను అయితేని. ఇంకా ఆ రోడ్లన్నీ చూసుకుంటూ ఈ రోడ్లలో రెండు సంవత్సరాలు తెగ నడుచుకుంటూ తిరిగేదాన్ని కదా అనేసి అవన్నీ గుర్తొచ్చాయి అనమాట. ఇంకా తర్వాత అయితే మా ఇల్లు మేము పాతదప్పుడు ఉండేవాళ్ళం కదండి, వరుసగా మూడు గదులు ఉండేవి మల్కాజ్గిరిలోని. ఆ ఇల్లు అయితే మాత్రం మొత్తము కలర్స్ అవి వేసేసి మారిపోయిందనమాట. ఏంటి మన ఇల్లు ఇలా మారిపోయిందా అని అనుకున్నానండి నేను. అంటే మేము ఉన్న ఇల్లు, వాళ్ళ అమ్మగారు చనిపోయారు, మన సంవత్సరికమైంది కదా, అందుకనేసి వాళ్ళు ఇల్లంతా అలాగా పెయింట్లు అయితే మార్పిచ్చేసినట్టున్నారు. అలా చూసుకుంటూ వచ్చాము. మాధురి వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నానండి. కాకపోతే మాధురి వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఫంక్షన్ జరుగుతుంది, సో మనం వెళ్ళి అలాగ డిస్టర్బ్ చేస్తే బాగోదు అనేసి ఇంకా నేను వెళ్ళలేదనమాట. నేను వాళ్ళ ఇంటికి అలా రోడ్ మీద నుంచి చూసుకుంటా ఇంటికైతే వచ్చేసాము. బట్ చాలా మెమొరీస్ అయితే మాకు అలాగా గుర్తొచ్చాయండి. పిల్లల పుట్టినరోజుకి మేము కేక్ తీసుకుంటూ ఉండేవాళ్ళము ఒక బేకరీకి. నేనే నడుచుకుంటూ వెళ్ళి తీసుకునేదాన్ని అనమాట. ఆ బేకరీ, ఆ సంత రోడ్డు అవన్నీ చూసుకుంటే ఒక హ్యాపీనెస్ అయితే వచ్చిందండి.
ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ మీద బియ్యం కడుగు పెట్టాను. మనుకైతే ఆల్ఫాబెట్స్ ఇలాగా కార్డ్స్ మీద రాసుకుని తీసుకురమ్మన్నారు. సో ఆ యాక్టివిటీ అయితే కంప్లీట్ చేసుకుంటుందండి. నేను కూడా కొంచెం ఇది కట్ చేసి అతికించడంలో దానికైతే హెల్ప్ చేస్తున్నాను అనమాట. బంగారు తల్లి అసలు ఎలాగా చేస్తుంది, ఇబ్బంది పెట్టేస్తుంది, మా స్కూల్కి వెళ్తే దానికి సెల్ఫ్గా ఏమీ చేసుకోదు కదా అని అనుకున్నాను. కానీ అన్నీ దానికది సెల్ఫ్గా ఓన్గా చేసుకోగలుగుతుందండి. నాకైతే అదొక హ్యాపీ అనిపిస్తుంది.
డైరీలో తెస్తాను.
అసలు స్కూల్ అంటేనే సంతోషంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ స్కూల్లో మొత్తము అంత డిజిటల్ అయిపోయిందండి. అంటే ఇప్పుడు క్లాస్ బోర్డులు కూడా మనకి ఇదేనమాట, టీవీలోనే బోర్డు లాగా చేస్తున్నారు. తర్వాత వీళ్ళకి ఎల్ఈడి స్లేట్ అయితే ఇచ్చారు. సో ఇంకా ఆ స్లేట్ ఒకటి చూసుకుని నేను ఆ స్కూల్కి వెళ్ళిపోతాను, స్కూల్కి వెళ్ళిపోతాను, నాకు స్లేట్ ఇస్తున్నారు స్లేట్ ఇస్తున్నారని సంతోషపడిపోతుంది. ఇంకా మేము డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ అయిన తర్వాత ఇంట్లో మిగతావి పనులు ఉంటాయి కదండి, ఒకసారి ఇల్లు శుభ్రం చేసుకోవడం ఏంటి, సామాన్లు తోముకోవడం ఏంటి, ఈ పనులు అయితే పూర్తి చేసేసాను. మేము ఈ మధ్యకాలంలో చాలా ఎర్లీగా పడుకుంటున్నామండి. నైన్ థర్టీ టెన్ కల్లా మేము నిద్రపోతున్నాము. మహా అయితే టెన్ థర్టీ లోపల మేమైతే నిద్రపోతున్నాం అనమాట. అసలు చాలా రోజుల నుంచి ఇదే ఫాలో అవుతున్నామండి. ఇంకా టైం అయితే నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంకా నేను పక్కన అయితే వేసేస్తున్నాను. మా వారైతే ఏదో వర్క్ ఉంది అనేసి ల్యాప్టాప్లో చేసుకుంటున్నారు.
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా రేపటికైతే మాత్రము బీన్స్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. రేపు పిల్లలకి లంచ్ బాక్స్లోకి బీన్స్ అయితే కర్రీ వండుదాం అనుకుంటున్నాను. మళ్ళీ పొద్దున్నప్పటికప్పుడు కట్ చేయాలి అంటే హడావుడి అయిపోతుంది, లేట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడైతే కట్ చేసేసుకుంటానండి. ఇంకా తర్వాత అయితే మాత్రము మా మనుకి మీరంతా రేపు క్లాప్స్ అనేసి కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే మా మను తల్లి పెరుగన్నం తింటాం మొదలుపెట్టిందండి. అసలు మా మను ఇది వరకు పెరుగే తినేది కాదు. పెరుగు చిన్న ముద్ద పెట్టినా కూడా వాంతి చేసుకున్నట్టు చేసేది. బట్ ఇప్పుడు మా మను తల్లి పెరుగన్నం తింటున్నావు కదమ్మా, చెప్పాలకి నేను పెరుగన్నం తింటున్నానండి అని.
నేను పెరుగన్నం తింటున్నా.
ఎంత తింటున్నావు?
మూడు ముద్దలు.
జస్ట్ మూడే మూడు ముద్దలండి లెక్క పెట్టుకుంటుంది. ఒక మరి పెరుగన్నం ఇలా చేతితో పెట్టినదు, చేతి పెడితే అంటది. అదే స్పూన్తో చిన్న చిన్న ముద్దలు అయితే స్పూన్తో అయితే తింటుంది. ప్రస్తుతానికి మూడు ముద్దల వరకు వచ్చిందండి. నాకు అదే హ్యాపీ అనిపిస్తుంది. పెరుగు అలవాటు అవుతుందో లేదో, పెరుగు అసలు తిందేమో అనుకున్నాను. కానీ మా మంతల్లి కూర అన్నం తిన్నాక లాస్ట్ ముద్దలో కొంచెం పెరుగు అయితే తింటుందండి. సో మరి మరుకి అందరూ మీరు క్లాప్స్ మను అని కామెంట్ పెట్టేసేయండి. ఇంకా మా షాను తల్లి అయితే ఎప్పుడు బంగారు కొండేనండి, ఇది అన్నీ తింటుంది. అండ్ మనం ఎలా ఫాస్ట్గా తింటామో అలాగే బంగారు తల్లిలా తినేస్తుంది. ఎప్పుడు ఏడిపించదు ఇది అమ్మనే. చిన్నప్పటి నుంచి బంగారమే.
నేను
నువ్వు చిన్నప్పటి నుంచి మొండి మొండి గడివి, ఏడిపిస్తానే ఉంటావు తిండి తింటకి. సరే అయితే పక్కన కూడా వేసేసామండి, నేనే వేసేసానులే.
నేనంటే
ఇంకా కిందే పడుకుంటాము. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి, నైన్ ట్వంటీ అయ్యింది. త్వరగా నేనైతే ఇవి కట్ చేసేసుకుని ఇంకా పడుకుని పోతాను. నైన్ థర్టీ కల్లా అయిపోతుంది పని, ఇంకా పడుకుని పోతామండి.
ఇది బీన్సా?
బీన్స్
నీకోసం వండుతున్న బీన్స్ తింటావు నువ్వు?
నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదా? మరి ఏం పెట్టినమ్మా నీకు?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ చిక్కుడుకాయ అది ఇష్టం.
ఇది బాగుంటుందమ్మా, నాకు చాలా ఇష్టమైన కూర.
టూ మినిట్స్ అయిపోయిందా?
బీన్స్ కోయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. దాన్ని తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా టైం అయితే నైన్ ఫార్టీ అయ్యిందండి. ఇంకా ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. పడుకుని పోతాం. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లెగాలి కదా. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.